హల్దీ అయిపోయినాక మా ఆడపడుచుతో చాలాసేపే మాట్లాడినాం. ఇక తెల్లారితే పెళ్లి. పెళ్లి కూతుర్ని తీసుకుపోవడానికి కార్ అయితే రెడీ చేస్తున్నారు. చూడండి ఎంత డెకరేషన్ చేస్తున్నారు. ఇక డైరెక్ట్ ఆ ఫంక్షన్ హాల్కి అయితే పోయినాం. అక్కడికి అందరం వచ్చేసినాం. మా అక్క, మా బావ వీళ్ళందరూ కూడా వచ్చేసిర్రు. మా అక్కది నాది సేమ్ శారీ చూడండి. ఇక మేమైతే బయట చాలాసేపు ఫొటోస్ దిగి లోపల ఫంక్షన్ హాల్కి అయితే పోయినాం. పోయేసరికి అయితే పెళ్లి జరుగుతుంది. అసలు పెళ్ళి అంటే ఎంత హడావిడి ఉంటుంది కదా. మా పెళ్ళి అప్పుడైతే మాకేం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. అసలు నిజంగా మాకు పెళ్లి జరిపిస్తారా అని కూడా అంత భ్రమలో ఉన్నాం. మా వాళ్ళు మా లవ్ ఒప్పుకుండు, మాకు పెళ్లి చేసుడు మొత్తం ఒక 12 డేస్లో అయిపోయింది. అదంతా ఒక అద్భుతమే అని చెప్పాలి. ఇక మా గురించి చెప్పుకుంటూ పోతే ఆ ముచ్చట ఒడవనే ఒడవది. ఫైనల్గా పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది. జంట చూడుర్రి, చూడ ముచ్చటగా ఉంది కదా. వీళ్ళది కూడా లవ్ మ్యారేజే. పెళ్ళి అయిపోయినాక మేమైతే తినడానికి అయితే వెళ్ళాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఐటమ్స్ కూడా చాలానే పెట్టిర్రు. ఇంటికైతే వచ్చేసినాం. అప్పగింతలకైతే అన్ని రెడీ చేస్తున్నారు. పెళ్ళంటే బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. అప్పగింతలు చేసేటప్పుడు అయితే అందరూ చాలా ఎమోషనల్ అయిపోయారు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఇక్కడ ఎమోషనల్ స్టార్ట్ అయిందో లేదో అక్కడ డీజేలో కూడా ఎమోషనల్ సాంగ్స్ స్టార్ట్ చేసిర్రు.
నేటి నుండి నీ అత్తమామే నీకు తల్లిదండ్రులమ్మా, చిన్నారి చెల్లమ్మ, నా సక్కాని తల్లివమ్మా.
మొత్తానికైతే అప్పగింతలు అయిపోయినాయి. కానీ ఇక్కడ పెళ్లి కొడుకుని అయితే ఆపేసిర్రు. ఎందుకంటే బామ్మర్దుల కట్నం ఇవని. చూడుర్రి మా వాళ్ళంతా ఎట్లా ఆపి అడుగుతుర్రు. లాస్ట్కి అయితే ఎంతో కొంత ఇచ్చిర్రు. అక్కడనైతే చాలా కామెడీగా అనిపించింది. డీజే అయితే స్టార్ట్ అయింది. ఇక డీజే స్టార్ట్ అయినాక బాయ్స్ ఆగుతారా, చాలా డ్యాన్స్ చేసిర్రు. మేము కూడా ఒక దిక్కు పోయి డ్యాన్స్ అయితే చేసినాం. మస్తు అనిపించింది. మొత్తానికైతే మా ఆడపడుచు పెళ్లిలో చాలా ఎంజాయ్ చేసినాం.